ఎందుకని యేసుక్రీస్తుని చంపాలని ప్రయత్నం చేశాడు అని ప్రశ్న వేసినట్లయితే ఓ చారిత్రాత్మకమైనటువంటి సత్యం బయటకు వస్తుంది. మొదటిగా యేసుక్రీస్తు ఎవరు? మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము నుంచి యేసుక్రీస్తు వరకు ఒక్క ముక్కలో ఇక్కడ వివరించబడింది. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అయితే యేసుక్రీస్తు ఎవరు? దావీదు కుమారుడు. దావీదు ఎవరు? అబ్రహాము కుమారుడు. అంటే యేసుక్రీస్తు ఎవరు? అబ్రహాము కుమారుడు. మరి యేసును చంపాలని ఆశించాడే ఓ దుర్మార్గుడు, ఓ దుష్టుడు, ఓ పాపిష్టోడు. ఏమిటా పేరు? హేరోదు. హేరోదు ఎవరు? హేరోదు తండ్రి పేరు అంతిపతేర్. ఎవరు అంతిపతేర్ అనేటటువంటి హేరోదు తండ్రి తండ్రి ఎదోమీయుడు. ఎదోమీయుడు ఎవరు? ఏశావు కుమారుడు. ఆదికాండము ముప్పై ఆరో అధ్యాయము. ఎదోము అను ఏశావు వంశావళి ఇదే. తొమ్మిదో వచనం. శేయీరు మన్యములో నివసించిన ఎదోమీయుల తండ్రి అయిన ఏశావు వంశావళి. ఎదోమీయుడు ఎవరు? ఏశావు కుమారుడు. ఏశావు ఎవరు? ఇస్సాకు కుమారుడు. ఇస్సాకు ఎవరు? అబ్రహాము కుమారుడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కుమారుడైన హేరోదు. అర్థమైందా మీకేమన్నా? ఎవరండి హేరోదు? అబ్రహాము సంతానం. ఎవరండి యేసుక్రీస్తు? అబ్రహాము సంతానం. అబ్రహాము నుండి ఇస్సాకు, ఇస్సాకు నుండి యాకోబు, యాకోబు నుండి యూదా, యూదా గోత్రము నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒకే సంతానము, ఒకే సంతతి. ఒకరేమో లోకాన్ని రక్షించేవారు, మరొకరేమో ఆ రక్షకుణ్ణి చంపాలని ప్రయత్నం చేసిన వాళ్ళు. ప్రియ సహోదరి సహోదరులు, ఒకరేమో యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించారు, ఆ రక్షకుని బట్టి ఆనందించారు, ఆ రక్షకుణ్ణి ఆరాధించారు. ఎవరు వాళ్ళు? జ్ఞానులు. జ్ఞానులు ఏం చేశారు? అంగీకరించారు. రెండు, ఆనందించారు. మూడు, ఆరాధించారు. జ్ఞానము కలిగిన వాడు క్రీస్తును ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. క్రీస్తును బట్టి ఆనందిస్తాడు, క్రీస్తును ఆరాధిస్తాడు. జ్ఞానం లేనటువంటి వాడు, పాపానికి అమ్ముడు పోయినటువంటి వాడు, హేరోదు లాంటి వాడు ఏం చేస్తాడు? ఆ క్రీస్తునే అమ్మేస్తాడు.
ఆ క్రీస్తునే అప్పగించేస్తాడు, ఆ క్రీస్తునే అపహసిస్తాడు. అంత దారుణం అండి. ఒకరేమో యేసుక్రీస్తును చంపాలని ప్రయత్నం చేశారు, మరొకరేమో యేసుక్రీస్తును ఆరాధించాలి ఆరాటపడ్డారు. ఈరోజు మనలో హేరోదు వంటి వారు ఎవరైనా ఉన్నారా? యేసుక్రీస్తును చంపాలి అనగా మొదటిగా యేసుక్రీస్తును తిరస్కరించాలి. సువార్త విన్నప్పటికీ, యేసుక్రీస్తు యొక్క జన్మను గూర్చి తనకు తెలిసినప్పటికీ కూడా అంగీకరించకపోవడం, తిరస్కరించడం అంత దారుణం అండి. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా? ఇంత స్పష్టమైన వాక్యం విన్న తర్వాత కూడా యేసయ్యను కాదనుకొని కాళ్ళదన్నుకొని ఇక్కడి నుంచి పాపంలో జీవించడానికి తిరిగి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదా పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టి హేరోదు లాంటి మహారాజుకే తప్పలేదు, చేసిన పాపానికి శిక్ష నాకెలా తప్పుతుంది, ఇక్కడి నుంచి శిక్షించబడ్డానికి నేను వెళ్ళను, ఇక్కడి నుండి నేను నా ప్రభువును అంగీకరించి ఆనందిస్తూ ఆయనను ఆరాధించే ఆత్మీయునిగా నిరంతరము నేను ఉండాలని ఆశపడుతున్నాను అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపించండి, ప్రభువుకు చూపించండి మనపూర్వకంగా. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి సూటిగా స్పష్టంగా ఆయన చరిత్ర పుటలలో నుండి ఓ శక్తివంతమైన శ్రేష్టమైన హెచ్చరికతో కూడిన సందేశాన్ని మాకు అందించావు. ఒకడేమో నీ సువార్తను, నీ ప్రేమను తిరస్కరించాడు, మరొకరేమో నీ ప్రేమను, సువార్తను, సత్యమును అంగీకరించారు, ఆనందించారు, ఆరాధించారు. జ్ఞానులు సత్యాన్ని, సువార్తను అంగీకరిస్తారు, ఆనందిస్తారు, ఆరాధిస్తారు. అట్టి కృప ఈరోజు చేయి చూపిస్తున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. ఏ రీతిగా జ్ఞానులు ప్రభువా నిన్ను అంగీకరించారో ఈరోజు అనేక మంది నిన్ను అంగీకరిస్తున్నారు. ఏ రీతిగా జ్ఞానులు ఆనందించారో ఇది మొదలుకొని నిన్ను బట్టి ఆనందించబోతున్నారు. ఏ రీతిగా జ్ఞానులు నిన్ను ఆరాధించారో ఇది మొదలుకొని నిన్నే ఆరాధించే ఆత్మీయులుగా తమ జీవితాన్ని కొనసాగించాలని ఆశపడుతున్నారు. అట్టి శక్తిని, అట్టి భక్తిని, అట్టి జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇది మొదలుకొని మీ జీవితంలో దేవుణ్ణి చూపించే అద్భుతమైన ఆత్మీయులుగా వర్ధిల్లాలని మనసారా ఆశిస్తున్నాను. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.